హాయ్, నమస్తే, welcome to red T V. నేను మీ ప్రత్యూష. ప్రస్తుతం మనతో సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడి మన విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, మనం ఇప్పటి వరకు కూడా చాలా మాట్లాడుకున్నాం ఈ టాపిక్ గురించి. ఒకప్పుడు ఒక సినిమా రిలీజ్ అయిందంటే హండ్రెడ్ డేస్ ఆడింది, చాలా గొప్పగా చెప్పుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు పరిస్థితి ఎలా అయిపోయిందంటే అసలు సినిమా ఎంత కంటెంట్ ఉన్నా, అంటే మంచి స్టార్ హీరో కాకపోయినా మంచి హీరో అయినప్పటికీ కూడా రెండు రోజులు వెయిట్ చేస్తే ఐబొమ్మలోనో ఓటీటీలో వచ్చేస్తుంది అని చాలా మంది ఆడియన్స్ కూడా ఇట్లా మైండ్ ఫిక్స్ చేసుకుంటున్నారు. మరి ఇప్పుడు కొన్ని కొంతమంది డైరెక్టర్స్ కావచ్చు, అలాగే ప్రొడ్యూసర్స్ కావచ్చు, చాలా వ్యాఖ్యలు చేస్తున్నారు. ఏంటంటే హీరోస్కి రెమ్యునరేషన్ బదులు ఏరియా వైజ్ రైట్స్ ఇస్తే బెటర్, అప్పుడైనా మా బాధలు అర్థమవుతాయి అని కూడా చాలా మంది వ్యాఖ్యలు చేస్తున్నారు. మరి దీని గురించి మీ అభిప్రాయం ఏంటి సార్?
అంటే ఒక రకంగా బయ్యర్స్ పరిస్థితి బాగాలేదు. సినిమాలు థియేట్రికల్ హక్కులు కొనుక్కుంటున్నారు కొనుక్కుంటున్నారు కానీ థియేటర్లో సినిమా వేస్తే, అంటే ఈ మధ్య ఒక ట్విన్ థియేటర్స్ ఉన్నటువంటి ఒక పెద్ద సిటీలో రెండు థియేటర్లు ఉన్నటువంటి కాంప్లెక్స్ యజమాని ఒక మాట మాట్లాడాడు మీడియా ముందుకు వచ్చి. ఆయన ఏమంటాడంటే, నా రెండు థియేటర్ల మీద కలిపి ఎనిమిది షోస్ వేస్తాను నేను, ఎనిమిది షోస్కి యాభై మంది వస్తే చాలా ఎక్కువ అనుకుంటున్నాం. ఎనిమిది షోస్కి ఎనిమిది షోస్కి యాభై మంది కూడా రావటం లేదు అని ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన. ఇది పరిస్థితి. అందుకని థియేట్రికల్గా పెర్ఫార్మెన్స్ లేదు సినిమాలకి అనేది అందరికీ అర్థమవుతున్నటువంటి విషయమే. టాక్ బాగున్నా, పాజిటివ్ రివ్యూస్ ఉన్నా జనాలు థియేటర్ల వైపు కదలటం లేదు. కదిలించడానికి ఏం చేయాలి అనే కసరత్తు ఏదో కష్టపడుతున్నారు. థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలి ఇలాంటివేవో చెప్తున్నారు. కానీ అది కూడా వారం పది రోజుల కంటే నిలబెట్టట్లేదు థియేటర్లో సినిమాని. దేవర సినిమా కొంతమేరకు నిలబడింది, కొంతమేరకే అది కూడా. అంటే అంత బూస్ట్ చేసినటువంటి సినిమా పరిస్థితే అది. కాబట్టి థియేట్రికల్ కష్టాలు వీళ్ళకి అర్థం కావట్లేదు, ఎగ్జిబిటర్ల కష్టాలు అర్థం కావట్లేదు, బయ్యర్ల కష్టాలు హీరోలకు అర్థం కావడం లేదు. అందుకని వాళ్ళకి ఏరియా రైట్స్ ఇస్తే బాగుంటుంది, వాళ్ళు అప్పుడు నేరుగా ఫేస్ చేస్తారు. ఇప్పుడు సపోజ్ కృష్ణా జిల్లా హక్కులు ఒకళ్ళకి ఇస్తే, ఒక హీరోకి ఇస్తే, అక్కడ ఉన్నటువంటి థియేటర్లో ఆ సినిమా పెర్ఫార్మెన్స్ ఇప్పుడు ఆయన చెప్పినట్టుగా నాలుగు ఎనిమిది షోస్కి యాభై మంది వస్తే ఆ కష్టం ఏంటనేది అప్పుడు ఆ హీరోకి తెలుస్తుంది. కాబట్టి హీరోలకి కష్టం అర్థం చేయించడం కోసం ఏరియా హక్కులు ఇవ్వండి అని ఒక అడ్వైజ్ ఇచ్చారు వీళ్ళు. అయితే ఏరియా హక్కులు వీళ్ళు కష్టాలు పడుతున్నారు కాబట్టి సినిమాలకు డబ్బులు రావడం లేదు అని అనుకుంటున్నారు వీళ్ళు.
నిజానికి సినిమాలకు డబ్బులు వస్తున్నాయి. గతంలో ఎలా డబ్బులు వచ్చాయో ఇప్పుడు కూడా సినిమాలకు బాగానే డబ్బులు వస్తున్నాయి. కాకపోతే ఆ డబ్బులు థియేటర్ల నుంచి మాత్రమే రావటం లేదు. ఇప్పుడు ఎన్టీ రామారావు గారు, చిరంజీవి, నాగేశ్వరరావు, కృష్ణ, శోభన్ బాబు వాళ్ళ జమానాలో ఇంటర్నెట్, ఓటీటీలు లేని రోజుల్లో థియేటర్లో బుకింగ్లో నుంచి వచ్చే డబ్బులే డబ్బులు. ఆ డబ్బులు డిస్ట్రిబ్యూషన్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ నుంచి కమిషన్ పద్ధతిలో వాళ్ళకి చేరేవి ప్రొడ్యూసర్కి. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. సినిమా అనేది రకరకాలుగా వ్యాపారం చేసుకుంటోంది.
ఎస్
సినిమాని థియేటర్ అమ్ముతున్నారు, ఓటీటీలకు అమ్ముతున్నారు, శాటిలైట్లకు అమ్ముతున్నారు, యూట్యూబ్కి అమ్ముతున్నారు, డిజిటల్గా ఇలా వంద రకాలుగా అమ్ముతున్నారు. అన్ అనేక భాషల్లో అమ్ముతున్నారు. శాటిలైట్ రైట్స్ తెలుగుకు అమ్ముతున్నారు, తమిళానికి అమ్ముతున్నారు, మలయాళానికి అమ్ముతున్నారు, హిందీకి అమ్ముతున్నారు. ఇలా ఒక ఐదారు భాషల్లో అమ్ముతున్నారు. ఓటీటీ హక్కులు కూడా ఎన్ని భాషల్లోనూ అమ్ముతున్నారు. కాబట్టి కంటెంట్ నీడ్ ఉంది. కంటెంట్ నీడ్ అంటే ప్లాట్ఫామ్స్ పెరిగినాయి. ఎంటర్టైన్మెంట్ అనేది ఒకప్పుడు థియేటర్ సెంట్రిక్గా ఉండేది, ఇప్పుడు అది అనేక ప్లాట్ఫామ్స్లోకి విస్తరించింది. ఈ విస్తరించిన ప్లాట్ఫామ్స్కి కంటెంట్ నీడ్ ఉంది. అందుకని సినిమాలు కావాలి, కానీ థియేటర్కి కాదు. ఈ ఇంటర్నెట్ ప్లాట్ఫామ్స్ అన్నిటికీ కూడా కంటెంట్ కావాలి. కంటెంట్ కావాలంటే ఎవరో ఒకరు సినిమా తీయాలి. ఈ సినిమాకి టెస్ట్ లాగా ఇప్పుడు థియేటర్ మారింది. థియేటర్లో అది మూడు రోజులు, నాలుగు రోజులు, పది రోజులు ఆడితే అక్కడ దాని పెర్ఫార్మెన్స్ని బట్టి వాళ్ళు రేట్లు ఫిక్స్ చేస్తున్నారు. అక్కడ ఓటీటీల్లో శాటిలైట్ రేట్స్ ఇవన్నీ దానికి ఫిక్స్ అవుతున్నాయి. ఇప్పుడు సినిమాకి బ్యాడ్ రివ్యూస్ వస్తే సినిమాకి ఇల్లు అయిపోతుందని ఎందుకు గొడవ చేస్తున్నారు? థియేటర్లకు జనాలు వస్తారా రారా అని కాదు. థియేటర్లో పడిన సినిమాకి పాజిటివ్ రివ్యూలు వస్తే ఓటీటీ దగ్గర రేటు మాట్లాడుకోవడానికి అవకాశం ఉంటుంది, శాటిలైట్ దగ్గర రేటు మాట్లాడుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకని పాజిటివ్ టాకు, పాజిటివ్ డైలాగు అంటే ప్రేక్షకులు ఇచ్చేటువంటి ఒపీనియన్, పాజిటివ్ ఒపీనియన్ కనుక వస్తే ఓటీటీల దగ్గర, శాటిలైట్ దగ్గర, డిజిటల్ దగ్గర వాళ్ళు రేట్లు మాట్లాడుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుంది. అందుకని పాజిటివ్ రివ్యూలు, పాజిటివ్ టోన్లో ఒక ఒపీనియన్ను బిల్డ్ చేసే సినిమా అయితే చాలు. థియేటర్లో పెద్దగా ఆడాలని అనుకోవడం లేదు ఎవరు, ప్రొడ్యూసర్లు అనుకోవట్లేదు, హీరోలు అనుకోవట్లేదు.
సార్, కానీ టు బి ఫ్రాంక్గా మాట్లాడాలంటే పవన్ కళ్యాణ్ ఆర్ మహేష్ బాబు కావచ్చు, అలాగే ప్రభాస్ కావచ్చు, ఎన్టీఆర్ ఇలాంటి పెద్ద పెద్ద హీరోలు చేస్తే మాత్రమే థియేటర్కి ఎక్కువ వెళ్తున్నారు. కానీ ఆ సినిమా చిన్న హీరో కానీ మంచి కంటెంట్ ఉన్నా సరే ఎందుకు అంటే థియేటర్కి వెళ్ళ వెళ్ళట్లేదు జనాలు అంటారు?
అంటే పెద్ద హీరోలకు ఆల్రెడీ కల్ట్ ఫ్యాన్స్ ఉంటారు. ఆ కల్ట్ ఫ్యాన్స్ ఓ రెండు మూడు రోజులు హడావిడి చేస్తారు అక్కడ. ఇంకొకళ్ళకి టికెట్లు దొరకనివ్వరు. వాళ్ళు ఒక్కసారి పడిపోతారు దాని మీద.
పడిపోయిన తర్వాత వాళ్ళ హడావిడి క్లియర్ అయ్యే లోపు దాని టాక్ స్ప్రెడ్ అవుతుంది. ఒకవేళ పాజిటివ్ టాక్ ఉంటే సాధారణ ప్రేక్షకులు కొంతమేర కడతారు. అంటే చిన్న hero cinema, content oriented cinema, అది బాగుంటే నాలుగు రోజులు పెర్ఫామ్ చేస్తే, పెద్ద హీరో సినిమా బాగున్నా బాగోకపోయినా కనీసం పది రోజులు పెర్ఫామ్ చేస్తుంది. ఒకవేళ కంటెంట్ అందరికీ కనెక్ట్ అయ్యేది అయితే ఇంకొక పది రోజులు ఎక్స్టెండ్ అవుతుంది. యాభై రోజులు నడవటం చాలా గొప్ప విషయం అని చెప్పుకుంటున్నాం. ఈ మధ్య కొన్ని సినిమాలు యాభై రోజులు ఆడిన సినిమాలు కూడా చూసాం. యాభై రోజులు అంటే ఆ సినిమా పెద్ద విజయం సాధించలేదు అని చెప్పుకునేవారు ఒకప్పుడు. అంటే వంద రోజులు ఆడితేనే హిట్ అనేవాళ్ళు ఆ రోజుల్లో. ఇప్పుడు యాభై రోజులు ఆడింది మా సినిమా అని చెప్పుకోవడం చాలా గొప్పగా ఉంది. ఆ మేరకు పోస్టర్లు వేస్తున్నారు. కల్కి సినిమాకి ఆ మధ్య యాభయో రోజు పోస్టర్ వేశారు ఒక చోట. అలాగే దేవర సినిమాకి చేశారు. ఇలాంటి హడావిడి చేస్తున్నారు. కాబట్టి పెద్ద హీరో సినిమాలకి ఈ అభిమానులు యాడ్ అవుతారు. ఈ అభిమానులు యాడ్ అయ్యి ఈ అభిమానుల హడావిడికి అట్రాక్ట్ అయ్యి వచ్చేవాళ్ళు వస్తారు. దానివలన కొంచెం థియేటర్కి కలెక్షన్ వస్తుంది. కాబట్టి వాళ్ళు బతుకుతారు. వాళ్ళు అడుగుతోంది కూడా అదే. మనకి పన్నెండు మంది పెద్ద హీరోలు ఉన్నారు, నోన్ ఫేసెస్ బలంగా, అంటే క్రౌడ్ పుల్లర్లు ఓ పన్నెండు మంది ఉన్నారు కాబట్టి నెలకు ఒక సినిమా ఇవ్వండి చాలు, ఓ పది పదిహేను రోజులు వాళ్ళ మీద నడిపేస్తాం, మిగిలిన పదిహేను రోజులు ఏవో చిన్న సినిమాలు వేసుకుని నడిపిస్తాం, అలా బతుకుతాం మేము. అందుకని పెద్ద హీరోలు కనీసం నెలకు ఒక రిలీజ్ ఉండేలాగా ప్లాన్ చేసుకోండి అని అడుగుతున్నారు వాళ్ళు ఎగ్జిబిటర్లు. ఇది ఈ దశలో. రేపు మరికొద్ది రోజులు ఇదే క్రైసిస్ కొనసాగితే చాలా థియేటర్లు మూతపడుతున్నాయి, ఇంకొన్ని థియేటర్లు మూతపడిపోతాయి. అంటే సింగిల్ స్క్రీన్స్ ఉండకపోవచ్చు. సింగిల్ స్క్రీన్ అనేది ఉండదు, కేవలం మల్టీప్లెక్స్ ఉంటుంది. మల్టీప్లెక్స్ సింగిల్ స్క్రీన్ ఆడియన్స్ అందరూ ఓటీటీలకు వెళ్ళిపోతారు. కాబట్టి డివిజన్ అలా మారుతుంది. Multiplex audience, single screen audience, ఇలా ఒక డివిజన్ ఉంది ఇప్పుడు. ఈ డివిజన్ పోయి ఓటీటీ ఆడియన్స్, మల్టీప్లెక్స్ ఆడియన్స్ కింద మారబోతోంది త్వరలో. కాబట్టి ఆ పరిస్థితి ఎంతో దూరంలో లేదు. ఇది కండిషన్. థియేటర్ అనేది వెళ్ళిపోతుంది.
థియేటర్స్ ఇలా మీరు అంటున్నారు కదా మూతపడిపోతాయని, అంటే ఒకవేళ అలా జరిగితే మీ సినిమా పరిస్థితి ఏంటంటారు? అంటే కలెక్షన్ వస్తుందా?
ఇంకా కల థియేటర్కల్ రైట్స్ అనేవి ఉండవు అంతే. ఆ ఒక్క డబ్బులు పోతాయి వాళ్ళకి. మల్టీప్లెక్స్లో వేసుకుంటారు కదా, మల్టీప్లెక్స్ కోసం థియేటర్కల్ రైట్స్ కొనేవాళ్ళు ఉంటారు అంతవరకే.
ఆహా, ఓకే.
అది కూడా ఎవరిది కొంటారు? పెద్ద హీరోలవే కొంటారు. చిన్న హీరోలవి కమిషన్ బేసిస్లో కొన్ని స్క్రీన్స్లో వేస్తారు. వేసినప్పుడు జనం వచ్చినా రాకపోయినా వీళ్ళు డబ్బులు కడతారు దానికి. ప్రొడ్యూసర్లు డబ్బులు కట్టి షోస్ వేసుకుంటారు. దేనికోసం? పబ్లిక్ ఒపీనియన్ను ఒక పాజిటివ్ నోటు రికార్డు చేయటానికి మాత్రమే.
పాజిటివ్ రివ్యూస్ రావడానికి మాత్రమే.
దాని తర్వాత ఓటీటీలో
ఈ రికార్డు తీసుకెళ్లి ఓటీటీలను అప్రోచ్ అయ్యి ఒక రేటు మాట్లాడుకుని ఆ సినిమాని అక్కడ పెట్టి ఇంటికి వెళ్ళిపోతారు వాళ్ళు.
ఆహా! ఓకే.
ఇక్కడ రేటు ఫిక్స్ అయిన తర్వాత శాటిలైట్ రేట్లు ఫిక్స్ అవుతాయి. ఆ డబ్బులు చాలు వాళ్ళకి, ఆ డబ్బులు తీసుకుని వెళ్ళిపోతున్నారు.
ఆహా!
గతంలో కౌంటర్లో నుంచి వచ్చిన డబ్బుల్లో నుంచి డబ్బులు తీసుకెళ్లేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఓటీటీల దగ్గర, శాటిలైట్ వాళ్ళ దగ్గర, డిజిటల్ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని ఇంటికి వెళ్తున్నారు.
హ్మ్.
కాబట్టి సినిమా వ్యాపారంగా ఇబ్బంది లేదు.
హుహు.
కాకపోతే అందులో నుంచి ఒక ఒక ఇప్పటిదాకా చాలా కీలకం అనుకునేవాళ్ళం, సినిమా ఆడాలంటే థియేటర్ ఉండాలి అనే కాన్సెప్ట్ ఇప్పుడు లేదు.
హ్మ్.
సినిమా నడవడానికి థియేటర్ అక్కర్లేదు. ఒకప్పుడు సినిమా హాళ్ళు కట్టినటువంటి ఉద్యమకారులు ఉన్నారు మనకి. ఇప్పుడు సి పుల్లయ్య గారు, చిత్తజల్లు పుల్లయ్య గారు అని ఒక ఆయన చాలా పెద్ద మనిషి, తెలుగు సినిమా రంగంలో ఆయన ఒక పితామహుడు. ఎన్టీ రామారావు గారు లవకుశ, భామా విజయం ఆ సినిమాలన్నీ ఆయన డైరెక్టరు.
హ్మ్.
ఆయన తెలుగు ప్రాంతాలలో సినిమా థియేటర్లు నిర్మించండి అని ఊరూరా థియేటర్లు నిర్మించడానికి ప్రయత్నం చేశాడు ఆ రోజుల్లో.
హ్మ్.
అందుకని ఆయన్ని ఈ రోజుకి ప్రాతస్మరణీయుడు అని చెప్పుకుంటారు, థియేటర్ ఉద్యమకారుడు అని చెప్పుకుంటారు ఆయన.
హ్మ్.
ఇప్పుడు థియేటర్లతో పని లేదు, థియేటర్లు అయిపోయింది, ఆ జమానా వెళ్ళిపోయింది. ఇప్పుడు జేబులోకి వచ్చేసింది సినిమా.
హ్మ్.
అంటే జేబులో ఉండే ఫోన్లోకి సినిమా వచ్చేసింది.
Thank you sir.
Thank you.